JLTV seven news కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇటీవలే గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని అందుకునేందుకు ఎన్ఆర్ఐ పాలసీ రూపొందించి నందుకు గల్ఫ్ కార్మికుల అభినందనలు తెలియజేశారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి ధన్యవాదాలు వ్యక్తం చేశారు. ఆదివారం సాయంత్రం దుబాయ్లోని జబల్ అలీ లాల్ క్యాంప్ ప్రాంతాల్లో జీడబ్ల్యూఎస్సీ కోఆర్డినేటర్ బొమ్మన చంద్రశేఖర్ ఆధ్వర్యంలో కేవైసీఎస్ గల్ఫ్ దేశాల శాఖ అధ్యక్షుడు పెద్ది రవికుమార్ కుర్మా, మూడారాపు పవన్ సాయి అధ్యక్షతన జరిగిన అభినందన సభలో కార్మికులు సర్వత్రా హర్షం వ్యక్తం చేశారు. అలాగే జీడబ్ల్యూఎస్సీ వ్యవస్థాపకులు దోనికిని కృష్ణకి పాలాభిషేకం చేసి అభినందనలతో కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు, అందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం యంత్రాంగం గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ఎన్ఆర్ఐ పాలసీ రూపొందించి అమలు చేయడం ఎంతో హర్షదాయకమని కార్మికులు తెలిపారు. గల్ఫ్ కార్మికుల కోసం Armoor M L A Paidi Rakesh Reddy, Congress party senior నేత M L C Jeevan Reddy N R I policy కోసం పోరాటం చేయడం అమోఘమని సందర్భంగా కొనియాడారు. అయితే గల్లీ నుంచి గల్ఫ్ దాకా కార్మికులు బాధితులను ఆదుకునేందుకు పోరాడిన ప్రతి ఒక్క నేతన్నలకు మా యొక్క అభినందనలు, కృతజ్ఞతలు అని బొమ్మన చంద్రశేఖర్, పెద్ది రవికుమార్ కుర్మా పలు విషయాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ కార్మికులు మూడారపు పవన్ సాయి, తిరుపతి శ్రీకాంత్, నరసింహులు, ఎం శ్రీనివాస్, బాలరాజు కుర్మ, భూమయ్య యాదవ్, కిషోర్, వంశీ, యాదగిరి కుర్మ, ఆదిరెడ్డి కుర్మ, బాలమల్లు కుర్మ, రవి మాదస్తు, విఘ్నేష్ తదితరులు పాల్గొన్నారు.
చలో అన్న కొద్ది.
ధోనికేని కృష్ణన్నకి ధోనికేని కృష్ణన్నకి రేవంత్ రెడ్డికి ఎన్ఆర్ఐ పాలసీ ఎన్ఆర్ఐ పాలసీ.
నమస్తే జనరల్ పాలసీ నా పేరు చంద్రశేఖర్ ఆజాద్, లాల్ క్యాంప్ కోఆర్డినేటర్ని. అయితే ముఖ్య విషయం ఏంటంటే, ఈ సమావేశంకు ఎందుకు గెదర్ చేసినామంటే, మరి గత పది సంవత్సరాలుగా తెలంగాణ ఎన్ఆర్ఐ పాలసీ పాలసీ కోసం పలు సంస్థలు పోరాటం చేస్తున్నాం. అందులో మా జీడబ్ల్యూఎస్ సంస్థ కృష్ణన్న వ్యవస్థాపకుడు ద్వారా మరి కేసీఆర్ అప్పుడు తెలంగాణ కోసం పోరాడినప్పుడు ఎన్ఆర్ఐ పాలసీ కోసం మేము ఎంతో క్యాంపు క్యాంపు తిరిగి మరి అప్పుడు కొత్త ప్రభుత్వం కావాలని కేసీఆర్ గెలిపించాం. కా గెలిపించిన తర్వాత రెండుసార్లు అధికారం వచ్చినా కూడా మన గల్ఫ్ కార్మికులను పట్టించుకోలేదు. అయితే చాలా పార్టీ నాయకులు, కాంగ్రెస్ కానీ ఏ పార్టీ అందరూ కొంతమంది నాయకులు స్పందించి అసెంబ్లీలో కానీ బయట కానీ మనకు మద్దతు తెలిపారు. కాకపోతే మొన్న నూతన ప్రభుత్వం ఏర్పడ్డది కాంగ్రెస్, మరి వాళ్ళు జీవో పాస్ చేసారు గల్ఫ్ బోర్డు కావాలని. అయితే మేము ఎన్నో సంవత్సరాలు పోరాటం చేసిన తర్వాత గల్ఫ్ బోర్డు దిశగా ముందుకొచ్చి జీవో పాస్ చేయడం చాలా సంతోషం. మరి ఐదు దేశాలకి పరిమితం అంటారు. కాక.
కాకపోతే పద్దెనిమిది దేశాలలో ఉన్న మన గల్ఫ్ కార్మికులు ఉన్నారు, వాళ్ళ బతుకుంది ఐదు లక్షలు వాళ్ళకు కూడా వర్తించాలని నేను జీడబ్ల్యూ ద్వారా, గల్ఫ్ కార్మికుల ద్వారా, అందరి ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను సీఎం రేవంత్ రెడ్డి గారికి. అదేవిధంగా మరి ఈ సమావేశం ఆనందోత్సవంలో ప్రతి గల్ఫ్లో అందరూ పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదేమైనా మా బోర్డు విని విని మరి సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి గారు మరి ఎన్న జీవో పాస్ చేయడం చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇంకా మాకు ఇదే కాకుండా పూర్తిగా సంపూర్ణ ఎన్ఆర్ఐ పాలసీ దిశగా అమలు చేస్తే మాకు బాగుంటుంది. దీని మీద మాకు కొంచెం నమ్మకం కూడా లేదు. ఎన్ఆర్ఐ పాలసీ అమలు అయితే మాకు పూర్తి విశ్వాసం అనేది మాకు గల్ఫ్లో ఉంటుంది కాబట్టి చాలా సంతోషం. మా అందరి కోరిక కోరిక ప్రకారం మేము విజ్ఞప్తి చేస్తున్నాం సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇకనైనా మీరు ఈ గల్ఫ్ బోర్డు జీవో కాకుండా పూర్తి ఎన్ఆర్ఐ పాలసీ అమలు చేసేలా ఈ పోవాలని కోరుతున్నాం. అదేవిధంగా మరి కృష్ణ దొరికిన గారు చాలా కష్టపడి పాదయాత్ర కూడా చేసిండు. ఎన్నో విధాలుగా ఆయన అసలు మొక్కాల ఈ ఎన్ఆర్ఐ పాలసీ అంటే ఏంది అన్నది, గల్ఫ్ కార్మికుడు అంటేనే ఎన్ఆర్ఐ పాలసీ అంటే కృష్ణ. అలాంటి ఇప్పుడు ఈరోజు చాలా కష్టపడ్డాడు. మరి ఈ జీవో పాస్వర్డ్ కానీ కూడా దొనిక కృష్ణ పలు సంస్థ సంఘాలు అందరూ, కృష్ణనే కాదు చాలా సంఘాలు కూడా మద్దతు తెలిపినాయి. వాళ్ళకు కూడా గల్ఫ్ కలం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై ఎన్ఆర్ఐ పాలసీ.
జై ఎన్ఆర్ఐ పాలసీ.
జై జీడబ్ల్యూఎస్సి, జై జీడబ్ల్యూఎస్సి, జై ఎన్ఆర్ఐ పాలసీ, జై కల్పన. ఈ రోజు ఇక్కడ జబ్రాలి ప్రాంతంలో గల్ఫ్ కార్మికులందరూ కలిసి మన ఎన్ఆర్ఐ పాలసీని ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అలాగే తెలంగాణ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వానికి అందరికీ కూడా కృతజ్ఞతలు చేయడం జరుగుతుంది. ఏదైతే ఈ గల్ఫ్ కార్మికుల ఎన్ఆర్ఐ పాలసీ ఉందో దీంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వామి అయిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ జీడబ్ల్యూఎస్సి సంస్థ ఎన్ఆర్ఐ పాలసీ ప్రవేశపెట్టాలని గత పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ప్రతి పల్లెలో తిరుగుతూ ప్రతి ఒక్కరికి అవగాహన చేస్తూ ఎన్ఆర్ఐ పాలసీ వస్తే గల్ఫ్ కార్మికుల బతుకులు బాగుపడతాయని చెప్పి ప్రతి ఒక్కరికి అండగా ఉంటుందని చెప్పి మన ప్రభుత్వానికి తెలియడం జరిగింది. ముఖ్యంగా మొన్న బడ్జెట్ సమావేశాలలో మన ఆర్మూర్ బీజేపీ ఎమ్మెల్యే పైడి రాజశేఖర్ రెడ్డి గారు తన గొంతు ద్వారా వినిపించాడు. దాని ద్వారా ప్రతి ఒక్కరూ దీని గురించి తెలుసుకొని ఈ ఎన్ఆర్ఐ పాలసీని ప్రవేశపెట్టడం చాలా సంతోషకరం. ప్రతి ఒక్కరు ఇందులో ఎవరైతే భాగస్వామి అయ్యారో గల్లీ నుంచి గల్ఫ్ దాకా రాజకీయ నాయకులు, గల్ఫ్ కార్మికులు ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
జై ఎన్ఆర్ఐ.